చూడమ్మ చూడు తల్లి, చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. చూడమ్మ చూడు తల్లి, చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. ప్రభుత్వ వరాలు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. చూడమ్మ చూడు తల్లి, చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. ఇల్లంటే ఇటుక గోడలు పైకప్పు మాత్రమే కాదు, మధురమైన మానవ సంబంధాల కట్టడము, మర్చిపోని అనురాగపు ఆత్మీయ బంధము, చెదరని జ్ఞాపకాల మమతల మందిరము, హోదాను తెలిపే నిలువెత్తు సాక్ష్యము, హోదాను తెలిపే నిలువెత్తు సాక్ష్యము, ఇంటి నిర్మాణమే మా అంతిమ లక్ష్యము, అదే నీకు వరము. చూడమ్మ చూడు తల్లి, చూడచక్కని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. చూడమ్మ చూడు తల్లి, చూడచక్కని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. ఇంటి విలువ తెలిసిన ఇల్లాలి కన్నులో కాంతులు, ఇంటి యజమాని మహారాజై కనబడును. ఇల్లంతా తిరుగుతూ మురిపెంగా చూసినప్పుడు గృహలక్ష్మి సౌభాగ్యం ధనము కంటే ఘనము. విలువను తెలుసుకొని నువ్వు మసలుకోవాలి, విలువను తెలుసుకొని నువ్వు మసలుకోవాలి, నిర్మాణ అవసరము నీదనుకోవాలి, నీ భవిత మార్చుకోవాలి. చూడమ్మ చూడు తల్లి, చూడచక్కని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. చూడమ్మ చూడు తల్లి, చూడచక్కని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. ఇంటి ముందు రంగవల్లులు మంగళ తోరణములు, గడపకు పసుపు పరణి వధువుల కనబడును. కొత్త ఇల్లు సింగారం బంగారాన్ని తలపించును, ఆనందడోలికలో స్వర్గాన్ని మురిపించును. అప్పని యోచించకు హౌసింగ్ ప్లాన్తో కట్టుకో, అప్పని యోచించకు హౌసింగ్ ప్లాన్తో కట్టుకో. సిమెంటు ఇటుక కిటికీ దర్వాజలు వాడుకొని ఇంటి ఖర్చు తగ్గించుకో. చూడమ్మ చూడు తల్లి చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. చూడమ్మ చూడు తల్లి చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. ప్రభుత్వ వరాలు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. చూడమ్మ చూడు తల్లి చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. చూడమ్మ చూడు తల్లి చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. చూడమ్మ చూడు తల్లి చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. ప్రభుత్వ వరాలు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. చూడమ్మ చూడు తల్లి చూడచాకని ఇల్లు, ఇందిరమ్మ ఇల్లంటే ఇల్లాలి కంటిలో గిళ్ళు. ఇల్లంటే ఇటుక గోడలు పైకప్పు మాత్రమే కాదు, మధురమైన మానవ సంబంధం.
కట్టడము మర్చిపోని.
జరిగింది. అలాగే ఇల్లు ముగ్గు వేయడం వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, పేదింటి కల నెరవేర్చిన రేవంత్ రెడ్డి గారికి మరియు సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజాపాలనలో భాగంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ కలలను సాకారం చేసే దిశగా మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్రంలోనే రాజన్న సిరిసిల్ల జిల్లాను పైలట్ జిల్లాగా తీసుకొని ఇక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిరుపేదలైన లబ్ధిదారులకు ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు తంగళ్లపల్లి మండలం జిల్లెల్ల గ్రామంలో లబ్ధిదారులకు ఈరోజు వాళ్లకు ముగ్గు వేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం ద్వారా ఎలాంటి డీడీ లేకుండా ప్రభుత్వం ద్వారా డీడీ లేకుండా ఇసుక కూడా వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. లబ్ధిదారులు అయితే పిల్లలు లేపి స్లాబ్ వారు వేసుకుంటారు. వారు ప్రతి సోమవారం బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి. కాబట్టి లబ్ధిదారులందరూ ఇటు అవకాశాన్ని వినియోగించుకోవాలి. పేదల నిరుపేదలను గుర్తించి గత పది సంవత్సరాలలో ఇప్పటి వరకు గత ప్రభుత్వం చేసిన అరాచకాన్ని దృష్టిలో పెట్టుకొని నిరుపేదలకు అండగా నిలబడాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఇందిరమ్మ గృహకల్పను, ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. వారందరికీ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే జిల్లాలో కాంగ్రెస్ కమిటీ, ఇందిరమ్మ కమిటీలకు వాళ్ళందరికీ త్వరగా గ్రౌండింగ్ చేయాలని చెప్పి వారందరినీ పేరు పేరున కోరుతా ఉన్నా. ఇప్పటి వరకు తంగళ్లపల్లి మండలం సుమారు రెండు వందల ముప్పై ఏడు ఇళ్లకు ముగ్గు వేయడం జరిగింది. గ్రామ సెక్రటరీల ద్వారా అటు ముగ్గు పోసిన వారికి గ్రౌండింగ్ చేస్తూ వారి అన్నిటికీ కూడా ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. అంటే తంగళ్లపల్లి మండలానికి పైలట్ విలే విలేజ్ మినహా ఐదు వందల తొంభై ఏడు గృహాలను మంజూరు చేస్తే ఇప్పటి వరకు అందులో రెండు వందల ముప్పై ఏడు గృహాలను ఈరోజు ఇప్పటి వరకు గ్రౌండింగ్ చేయడం జరిగింది. త్వరలో కూడా వాటిని పూర్తి చేసి ఈ రేవంత్ రెడ్డి గారికి మేము రుణపడి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.